హలో ఎవ్రీవన్, మీలో ఎంతమందికి పచ్చళ్ళు అంటే ఇష్టం అండి? నాకైతే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. రోజుకు ఒక్క ముద్దలైనా ఒక్కసారైనా పచ్చడి వేసుకొని తినాల్సింది, అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఎన్ని కూరలు ఉన్నా కూడా. సో నన్ను ఎక్కడికి వెళ్ళినా పచ్చడి ఉంటే చాలండి, నాకు కూరలేం అవసరం లేదు. ఎందుకంటే నాకు పచ్చడి అంటే అంత పిచ్చి. సో అందుకే రెగ్యులర్గా అయితే నేను ఏదో ఒక డిఫరెంట్గా అయితే రోటి పచ్చళ్ళు అయితే ట్రై చేస్తూనే ఉంటాను. అంటే నిలువ పచ్చళ్ళు మనం రోజు తింటే కూడా హెల్త్కి మంచిది కాదు కదండి. సో అందుకే నిలువ పచ్చడి అయితే ఎక్కువ ఏం తినను, కానీ రోటి పచ్చళ్ళు అయితే ఖచ్చితంగా తింటాను. ఎందుకంటే నాకు అంత బాగా నచ్చుతాయి రోటి పచ్చళ్ళు కూడా. సో అంటే నిలువ పచ్చళ్ళు అంటే ఇష్టం లేదని కాదండి, బట్ రెండింటికి పోలికే ఉండదండి. అదే టేస్ట్ అదే, ఈ టేస్ట్ ఇదే. సో అందుకే అయితే నిలువ పచ్చళ్ళు తింటాం మంచిది కాదని చెప్పి అయితే ఎక్కువ రోటి పచ్చళ్ళు అయితే ట్రై చేస్తూ ఉంటాను. అండ్ మా వారు కూడా పచ్చళ్ళు తక్కువే అండి నిలువ పచ్చళ్ళు తినేవి. సో అందుకే మా వారి కోసం కూడా అప్పుడప్పుడు ఇట్లా రోటి పచ్చళ్ళు అయితే చేస్తాను. మా వారికి కూడా నేను చేసే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. కొంచెం డిఫరెంట్గా అయితే ప్రతి వెజిటేబుల్తో అయితే నేనైతే పచ్చడి చేస్తానండి, మీకు తెలుసా. సో ముందు ముందుగా అయితే మీకు ప్రతి వెజిటేబుల్తో అయితే పచ్చళ్ళని అయితే నేను చేసి చూపిస్తాను. నేను ఇంటి దగ్గర వాళ్ళు అయితే అందరు చెప్తూ ఉంటారు నేను పచ్చళ్ళు బాగా చేస్తానని చెప్పి. సో మరి పేరుకి అలా చెప్తారో నిజంగా బాగుంటాయో నాకు తెలియదు, కానీ మా వారైతే బాగుంటాయని అయితే చెప్తారు. సో ఈ క్యాబేజ్ పచ్చడి ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఆ వీడియో ప్రెస్ చేస్తే మీకు డీటెయిల్గా ఉంటుందండి. నేను మాక్సిమం ఎక్కువ ఫుల్ వీడియో ఎందుకు చేస్తానంటే బిగినర్స్కి కూడా కొంచెం అర్థమయ్యేలా ఉంటుందని చెప్పి అయితే ఫుల్ వీడియో చేస్తానండి. షార్ట్ వీడియోస్ తీస్తే గబగబా చెప్పేసినట్టు ఉంటుంది కదా, అందుకోసం అయితే నేను ఫుల్ వీడియో మోస్ట్ చేస్తాను. సో ఫుల్ వీడియోస్ కూడా కొంచెం మన ఛానల్లో చెక్ చేయండి, చాలా ఈజీగా చూపిస్తానండి, టేస్టీగా ఉంటాయి ఖచ్చితంగా. మళ్ళీ చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతేనే మీకు షేర్ చేసుకుంటాను ఏవైనా. సో ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, నా రెసిపీస్ అనేవి మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. అండ్ ఉప్పు కారం అనేది మీకు టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి, అది మాత్రం చెప్తున్నాను. సో ఈ రెసిపీ అయితే మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన రెసిపీస్ అనేవి షేర్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you so much for watching.